పెహల్గాం ఉగ్రదాడి తర్వాత అనేక కొత్త కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఆర్మీ యూనిఫామ్లో ఉగ్రవాదులు రావడంతోనే ఆ ఘటన తీవ్రతను ముందే ఊహించలేకపోయారు స్థానికులు. అయితే ఇలాంటి అనేక దాడులకు ఉగ్రవాదులు ముందుగానే స్కెచ్ వేసుకున్నట్టు తెలుస్తోంది. ముఖ్యంగా పాకిస్తాన్, బంగ్లాదేశ్ సరిహద్దుల్లో ఉగ్రవాదులు అనేక కుట్రలకు ప్లాన్ చేసినట్టు తాజా ఘటనలు చూస్తే మనకు అర్థమవుతోంది. ఇటీవల బంగ్లాదేశ్లోని చిట్టగాంగ్లో భద్రతా దళాలు ముప్పై వేల సైనిక యూనిఫామ్లను స్వాధీనం చేసుకున్నాయి. ఈ యూనిఫామ్లను నిషేధిత ఉగ్రవాద సంస్థ కుకీ చిన్ నేషనల్ ఫ్రంట్ కోసం తయారు చేస్తున్నట్లు విచారణలో తేలింది. ఈ యూనిఫామ్లలో పదివేల వరకు ఇప్పటికే Kuki Chin National Front group ఉగ్రవాదులకు చేరినట్టు తెలుస్తోంది. చిట్టగాంగ్లో యూనిఫామ్ తయారీ కోసం ఓ ఫ్యాక్టరీని నడుపుతున్నారంటే ఉగ్రవాదులు ఎంతకు తెగబడ్డారో అర్థం చేసుకోవచ్చు. ఆసక్తికరమైన విషయం ఏంటంటే భద్రతా దళాలు స్వాధీనం చేసుకున్న యూనిఫామ్ల మొత్తం విలువ ఇరవై కోట్ల బంగ్లాదేశ్ టాకాలు, అంటే సుమారు పంతొమ్మిది పాయింట్ తొమ్మిది కోట్ల భారతీయ కరెన్సీతో సమానమన్నమాట. ఈ యూనిఫామ్లను ఉపయోగించి Kuki Chin National Front Bharat, Myanmar, బంగ్లాదేశ్లపై ఏకకాలంలో దాడులు చేయడానికి ప్లాన్ చేసినట్టు భద్రతా బలగాల ప్రాథమిక దర్యాప్తులో తేలింది. దీంతో సరిహద్దు రాష్ట్రాల్లో నిఘాను మరింతగా పెంచాయి భారత భద్రతా బలగాలు. మన దేశంలో మణిపూర్, మిజోరాం రాష్ట్రాలతో పాటు మయన్మార్లో రఖైన్, బంగ్లాదేశ్లోని చిట్టగాంగ్ లక్ష్యంగా దాడులు చేయాలన్నది కుకీల ఆలోచనగా దర్యాప్తులో వెల్లడైంది. రెండు వేల ఇరవై నాలుగులో మణిపూర్లో ర్యాకెట్ దాడులకు పాల్పడింది కూడా ఈ ఉగ్రవాదులేనని దర్యాప్తు సంస్థలు అనుమానం వ్యక్తం చేస్తున్నాయి. బంగ్లాదేశ్లో అనేక బ్యాంకు దోపిడీలకు పాల్పడిన కుకీ చిన్ నేషనల్ ఫ్రంట్కు చైనా, యునైటెడ్ స్టేట్స్ నుండి పరోక్షంగా మద్దతు లభిస్తుందని ప్రచారం జరుగుతోంది. మయన్మార్లోని ఓడరేవు వద్ద చైనా ప్రతిష్టాత్మక ప్రాజెక్టును దెబ్బతీయడానికి అమెరికా ఇటువంటి గ్రూపులను ఉపయోగిస్తోందని ఆరోపణలు వినిపిస్తున్నాయి. కుకీ చిన్ నేషనల్ ఫ్రంట్ బంగ్లాదేశ్లోని అల్ ఖాయిదా మద్దతిచ్చే ఉగ్రవాద సంస్థ అన్సార్ అల్ ఇస్లాంతో రహస్య ఒప్పందం కుదుర్చుకున్నట్టు తెలుస్తోంది. ఆ ఉగ్రవాదుల్లో చాలామంది గెరిల్లా యుద్ధం, అన్సార్ ఉగ్రవాద శిబిరాల్లో ఆత్మాహుతి దాడులలో శిక్షణ పొందారు. కొండ ప్రాంతాల్లో అన్సార్ ఉగ్రవాదులకు లాజిస్టికల్ మద్దతు, సురక్షితమైన ఆశ్రయాలను కల్పించేందుకు కుకీ చిన్ నేషనల్ ఫ్రంట్ అంగీకరించినట్టు తెలుస్తోంది. కుకీ చిన్ నేషనల్ ఫ్రంట్లో ప్రస్తుతం దాదాపు మూడు వేల మంది శిక్షణ పొందిన ఉగ్రవాదులున్నారు. కుకీ ల్యాండ్ స్థాపించే ప్రయత్నంలో భాగంగా చిన్ నేషనల్ ఫ్రంట్ రెండు వేల ఎనిమిదిలో నాథన్ బోమ్ నాయకత్వంలో స్థాపించారు. ప్రారంభంలో ఈ గ్రూప్ లక్ష్యం సామాజిక అభివృద్ధి అని చెప్పినా రెండు వేల పదిహేడు నాటికి ఇది కుకీ ల్యాండ్ అనే స్వతంత్ర కుకీ దేశాన్ని సృష్టించడమే తమ టార్గెట్ అని ఫిక్స్ అయిపోయారు. దీంతో గత కొన్ని సంవత్సరాలుగా మణిపూర్లో దాడులు చేస్తున్న ఉగ్రవాద సంస్థకు ఎవరు సహాయం చేస్తున్నారో ఇప్పుడు స్పష్టంగా అర్థమవుతోంది. మొత్తానికి పహల్గాం ఉగ్రదాడికి ముందే భారత్లోనూ దాడులకు కుట్రలు చేస్తాయనే నిఘా వర్గాల ముందస్తు హెచ్చరికలతో భద్రతా బలగాలు అలర్ట్ అయినట్టు తెలుస్తోంది. ముఖ్యంగా బంగ్లాదేశ్ సరిహద్దు ప్రాంతాల్లో ఆర్మీ దుస్తుల్లోనే ఉగ్రవాదులు ప్లాన్ చేసినట్టు తెలుస్తోంది. ఏదేమైనా ఉగ్రవాదుల చర్యలు ఎప్పటికప్పుడు నిలువరించడంలో భద్రతా బలగాలతో పాటు నిఘా వర్గాలు రెండు అడుగులు ముందే ఉంటున్నాయన్నది సుస్పష్టంగా అర్థమవుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.